నమస్కారం అండి. మనం ప్రతి ఒక్కరం కూడా చిన్న పూజ గదినైనా కూడా ఎంతో శుభ్రంగా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంచుకోవాలని కోరుకుంటాం. అందులో ఉన్న దేవతామూర్తులను దైవ శక్తి అని నిలబడాలని, ఆ విగ్రహాలకు దైవశక్తి ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అంత దైవశక్తి ఉన్న విగ్రహాలను, పటాలను ఏ రోజు మనం శుభ్రపరచుకోవాలి, ఏ రోజు మనం శుభ్రపరచుకుంటే మన శుభాన్ని చేకూరుస్తాయి అనే విషయం మీద చాలామందికి కూడా ఎప్పుడూ సందేహంగానే ఉంటుంది. అయితే మన పూజ గదిని ఎప్పుడు శుభ్రపరచుకోవాలి అనే విషయంకి వస్తే, మనకి ఒక్కసారైనా దేవతామూర్తి విగ్రహాలని శుభ్రపరచాలట. అది కూడా అమావాస్య అయిన తర్వాత పాడ్యమి రోజు శుభ్రపరచుకున్నట్లయితే ఎంతో మంచి శుభాన్ని చేకూరుస్తాయట. దేవతామూర్తులకు ఉన్న దైవశక్తి అనేది పెరగడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. నెలసరి అయిన తర్వాత 5 రోజులు స్నానం ఆచరించి ఇల్లుని శుద్ధి చేసుకొని పూజ గదిని అనేది శుభ్రపరచుకొని దేవతామూర్తి విగ్రహాలను కానీ పటాలను కానీ శుభ్రం చేసుకొని దీపం అనేది వెలిగించాలట. చేసినట్టయితే ఇంట్లో లక్ష్మి అనేది నిలిచి ఉంటుందట. తప్పకుండా నెలసరి అయిన 5 రోజుల తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళతో కానీ గంగాజలంతో కానీ శుద్ధిపరచాలట. ధూపం వేసి ఇల్లంతా కూడా ఎంతో శుద్ధిగా చేయాలని కూడా పండితులు చెప్తూ ఉంటారు. అదేవిధంగా శుక్రవారం పూట ఎట్టి పరిస్థితులను కూడా పూజా మందిరాన్ని శుభ్రపరచకూడదట. పూజా విగ్రహాలను కానీ దేవుడి పటాలను కానీ శుక్రవారం పూట ఎట్టి పరిస్థితుల్లోని శుభ్రపరచకూడదని, అలా చేయడం వల్ల లక్ష్మీ కుబేర్ల అనుగ్రహం తగ్గుతుందని చెప్తుంటారు పండితులు. ఏ రోజు శుభ్రపరచుకుంటే మంచి శుభాన్ని చేకూరుస్తుంది అనే విషయంకి వస్తే ఆదివారం, గురువారం, శనివారం ఈ రోజుల్లోని పూజా మందిరం కానీ విగ్రహాలను కానీ శుభ్రం చేసుకుంటే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయట. రోజుల్లో కుదరలేని వారు ఏకాదశి సమయంలోనైనా పూజ విగ్రహాలని శుద్ధి చేసుకుంటే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయట. దేవతామూర్తులు దైవశక్తి నిలిచి ఉండడానికి ఈ విధంగా శుభ్రం చేసుకుంటే ఎంతో మంచిదట. విధంగా ఆదివారం దేవతామూర్తి విగ్రహాలను శుద్ధి చేసి దీపారాధన చేసినట్లయితే కంటికి సంబంధించిన వ్యాధులు తగ్గుతాయట. గురువారం పూట దేవతామూర్తి విగ్రహాలు శుద్ధి చేసి దీపారాధన చేసినట్లయితే గురు అనుగ్రహం పెరగడమే కాకుండా మన జాతకంలో ఉన్న గురుడు ఒక బాగుండడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అదేవిధంగా శనివారం పూట దీపగ్రహాలను శుద్ధి చేసి దీపారాధన చేసినట్లయితే ధనలాభం అనేది చేకూరడమే కాకుండా వాహన ప్రమాదాల నుంచి దూరం చేస్తుందట. బుధవారం, సోమవారం శుద్ధి చేసుకోకూడదా అనే సందేహం ఉంది. అయితే సోమవారం వారం దీపంలో గ్రహ దాక్షాయిని అని అమ్మవారు నిలిచి ఉంటారట. అందుకోసమని సోమవారము, బుధవారం శుద్ధి చేయకపోవడం మంచిదని చెప్తుంటారు. మనలో చాలామంది బుధవారం శుద్ధి చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నట్టు చెప్పవచ్చు. కానీ బుధవారం దీపకుందులోని దాక్షాయిని అమ్మవారు నిలిచి ఉండడం వల్ల ఆ రోజు శుభ్రం చేయకపోవడం ఎంతో మంచిదని కూడా పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా మన దేవతా మందిరంలోని ఎప్పుడు కూడా నిత్యం ఈశాన్య మూలన ఒక చెంబుతో నీళ్ళు అనేది ఉంచడం అనేది తప్పనిసరిగా చేయాలట. అలా ఉంచడం వల్ల దైవశక్తి పెరగడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నిత్యం కర్పూర హారతి అనేది ఇస్తూ ఉండాలట. అలా కర్పూర హారతి దేవతలకు ఇవ్వడమే కాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగడానికి శక్తుల ప్రభావం కూడా తగ్గుతుందట. అందుకోసమని ఇంట్లో కర్పూర హారతి అనేది ఎప్పుడు ఇస్తూ ఉండాలని చెప్తుంటారు. అదేవిధంగా ధూపం నిత్యం సాయంత్రం సంధ్యా సమయంలోనే ధూపం అనేది ఇంట్లో వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగడమే కాకుండా సానుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అయితే ఏ దేవతామూర్తి విగ్రహాలు కానీ పటాలు కానీ ఏ వైపు పెడితే ఏం ఫలితం వస్తుంది అనే విషయంకి వస్తే, ఈశాన్యంలో ఎప్పుడు కూడా పార్వతీ పరమేశ్వరుల ఫోటో అన్నది కానీ విగ్రహం కానీ ఉంచినట్లయితే ఎంతో మంచిదట. అదేవిధంగా దక్షిణం వైపు లక్ష్మీదేవి ఫోటో ఉత్తరం వైపు చూస్తున్నట్టు పెట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీ ఆగమనం జరగడానికి, అకస్మాత్తు ధనలాభం జరగడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. తూర్పున లక్ష్మీనారాయణులు సకల దేవతల ఫోటోలు అనేది ఏర్పాటు చేసుకోవచ్చట. నిత్యం పూజా మందిరంలోని పసుపు కుంకుమ ఉండేలా చూసుకోవాలట. అలా ఉన్నట్లయితే ఇంట్లో సౌభాగ్యతత్వం అనేది ఏర్పడడానికి ఆస్కారం ఉంటుందట. ఇవన్నీ మనం పాటించాలా పాటించకూడదా అంటే అనే విషయానికి వస్తే ఇది మన వ్యక్తిగతము తీసుకోవచ్చు. సమయం ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు పాటించవచ్చు. ఇది మన శాస్త్రాల్లోని కానీ పండితులు కానీ సూచిస్తున్న విషయం, ముఖ్యమైన విషయం అని చెప్పవచ్చు. ఇది మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.